అందరికీ నమస్కారం. క్రమశిక్షణకు మారుపేరు ఆ కుటుంబం. అంటే mohan babu అంటేనే క్రమశిక్షణ అనే అంతలా తెలుగు చలన చిత్ర పరిశ్రమలో mohan babu గారు పేరు తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు గత రెండు మూడు నెలలుగా అదే ఫ్యామిలీ క్రమశిక్షణ రాహిత్యం అంటే వాళ్ళ పర్సనల్ అనుకున్నది చూసే జనాలకు పబ్లిక్ ఎప్పుడూ క్రమశిక్షణ, mohan babu క్రమశిక్షణ రాహిత్యంగా వెళ్తోంది వీళ్ళ కుటుంబం అనే విధంగా చూసే వాళ్ళకి అనిపిస్తుంది. కానీ వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో వాళ్ళకే తెలుసు. కానీ ఇప్పుడు ఈరోజు కూడా లేటెస్ట్గా మంచు మ మనోజ్ మీడియా ముందుకొచ్చి కొన్ని ఆరోపణలు అయితే చేశాడు. నాకు ఆస్తి వద్దంటూనే విష్ణు నేను పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోవాలని అనేక ఆరోపణలు గుప్పించాడు. ఈ ఈ ఫ్యామిలీ ట్విస్ట్లు అనేక మలుపులు తిరుగుతున్న ఈ స్టోరీలో ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది, ఏం జరగబోతుంది అనే దాని గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, mohan babu గారి ఫ్యామిలీలో జరుగుతున్న దాని గురించి ఎన్ని ట్విస్టులు జరుగుతుంది, ఇది ఎక్కడ ముగింపు పలుకుతుంది సార్?
అవునండి. గ- గత రెండు నెలల కిందట చూసుకున్నాం మనం, ఆ, తెరపైకి వచ్చింది. వాళ్ళల్లో వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయన్న సంగతి మనకి ఎగ్జాక్ట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇదే సమయంలో మార్చి ఏప్రిల్ ఈ ప్రాంతంలో మనకి తెలిసింది. ఫిబ్రవరిలో అనుకుంటాను, యా ఫిబ్రవరి మార్చి ఈ టైంలో మనోజ్ ఇంటికి వచ్చి విష్ణు గొడవ చేయటం, ఏదో వార్నింగ్ ఇవ్వటం, ఆ, చూశారు కదా మా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు అని అనటం, ఈ వీడియోస్ కూడా మనం ప్లే చేసుకుంటే చూడొచ్చు అవన్నీ.
అవును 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 కొట్టిస్తా
సో ఆ తర్వాత అప్పటి వరకు అంతవరకు నివురుగప్పిన నిప్పులాగున్నాయి గొడవలన్నీ. ఎప్పుడైతే విష్ణు మనోజ్ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ, బెదిరించడం, ఇతను వీడియో తీయటం ఇవన్నీ చేశాడో అప్పటి నుంచి పబ్లిక్ అయిపోయినాయి.
పబ్లిక్.
యా యా వీళ్ళ మధ్యలో గొడవలు అనేది నిజమే అన్న సంగతి తేట తెల్లమైపోయింది. సార్ ఏదైనా సరే ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ అనే కాదు, మన ఫ్యామిలీస్ అయినా సరే ఇలా ఇలా పట్టుకుంటేనే ఆ, కాపురం గుట్టు రోగం రట్టు అని ఒక సామెత కూడా ఉంటుంది.
అవును అవును రట్టు సామెత
వాళ్ళ ఇష్యూస్ కానీ అవి కానీ కొంచెం ఇలా ఉండుంటే బాగుండేది. పిడికిలు ఓపెన్ చేసేసారు. అలాగే మొన్న టూ మంత్స్ బ్యాక్ కూడా ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ, మనోజ్ చేసిన దానికి ఎలిగేషన్స్కి mohan babu ముందు ఇంటి ముందు ధర్నా జరగటం ఇవన్నీ జరిగాయి. పబ్లిక్ అందరూ చూశారు, మీడియా మిత్రుల మీద కూడా దాడి చేయటం జరిగింది. ఇదంతా ఖండించారు, ఇదంతా అయిపోయింది. వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లోకి వెళ్ళిపోయారు అందరూ. సో ఇప్పుడు మళ్ళా మనోజ్, మంచు మనోజ్ గారు మళ్ళా జల్పల్లి నివాసం దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ బైఠాయించడం, అక్కడ కూర్చోవడం, ఆ, ఏదో కర్చీఫ్ వేసుకుని కూర్చున్నట్టుగా అనిపించింది. అసలు అంటే ఒక అనలిస్ట్ చెప్పారండి ఇంతకు ముందు డిస్కషన్కి వచ్చే ముందు, ఆయన ఏమంటున్నారంటే అసలు ఏ ఫ్యామిలీ అయినా సరే ఆస్తి తగాదాలు, ఆస్తి తగాదాలు కాకపోయినా ఇంటర్నల్ తగాదాలు, అన్నదమ్ములు సవతి సోదరుల మధ్య తగాదాలు ఏమైనా ఉంటే కోర్టులో పరిష్కరించుకోవాలి. ఆ ప్రతిదా ప్రతిసారి మీడియాను పిలిచి పబ్లిక్ ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి ఏంటిది నాన్ సెన్స్, వాళ్ళేదో మీరు మీరు తేల్చుకోవాలి, సమస్య సామరస్యంగా మాట్లాడుకోవాలి, లేకపోతే అట్లీస్ట్ మీరు వెళ్ళి కోర్టులో తేల్చుకోవాలి, చట్టరీత్యా న్యాయ సంబంధిత విషయాలలో మీరు తేల్చుకోవాలి న్యాయపరంగా చట్టబద్ధంగా, అంతేగాని ఇలా చేస్తే ఉపయోగం ఏముందంటాడు ఆయన.
ఎస్ సార్. సార్ ఎంతమంది పెద్ద మనుషులు లేరు వాళ్ళ ఫ్యామిలీకి,
పెద్ద మనుషులు ఉన్నారు.
వాళ్ళు ఎవరినో ఆశ్రయించి కూర్చోబెట్టి, నాకు తెలిసేది ఇంటర్నల్గా అనేక రకాల ఇది ఉన్నా ఆస్తులు ఉండొచ్చు, వాళ్ళు ఏమైనా ఉండొచ్చు సార్. కానీ
ఆస్తి విషయం దగ్గరికి వస్తే మాత్రం క్లియర్ కట్గా మనోజ్ ఒక విషయం అయితే స్పష్టంగా చెప్తున్నాడండి, నాకు ఆస్తి అవసరం లేదు, నాకు మా నాన్నగారి ఆస్తి నాకు అవసరం లేదు, నేను దాని గురించి నేను ఫైట్ చేయట్లేదు, నేను కాలేజీలో జరిగే అక్రమాలు, విష్ణు చేసే ఘాతకాల గురించి, మంచు విష్ణు గారు చేసే దాని గురించి నేను మాట్లాడుతున్నాను అని అంటున్నాడు.
అది అప్పుడు నువ్వు పోలీస్ కూడా కోర్టుకే ఇచ్చు కదా.
కోర్టుకు కానీ పోలీసుకి కానీ లేకపోతే అది తీసుకున్నాం అంటే దానికి కూడా చెప్తున్నారు చట్టరీత్యా ఎవరు తీసుకోవట్లేదండి.
అవును
నేను సిఐ గారికి చెప్పాను, నా ఇంటి మీద దాడి చేసినా కూడా అలా చేయటం తప్పే, మీ కారు మినీ కూపర్ కారు వాళ్ళ వైఫ్ మౌనిక గారిది తీసుకెళ్ళిపోయారని చెప్తున్నాడు.
అన్నాడు. అవును అవును
కారు తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంటుంది? ఇవన్నీ ఏంటంటే అలిగేషన్స్ అన్నీ కొంచెం అర్ధరహితంగా, ఆలోచనాత్మకంగా, లా ఇల్లాజికల్గా ఉన్నాయి అనిపిస్తుంది కొన్ని కొన్ని.
అవును అవును
బట్ కొన్ని విషయాల్లో ఏంటంటే మనోజ్ గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, ఆయన ఓపెన్గా మాట్లాడతాడు. చాలామందికి వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది కన్నా మనోజ్ అంటే చాలా ఇప్పుడున్న యూత్ బాగా కనెక్ట్ అయ్యారు. ఎందుకు కనెక్ట్ అయ్యారో తెలియదు కానీ మనోజ్, మంచు మనోజ్ అంటే మాత్రం వీళ్ళ ఫ్యామిలీలో the best person ఇతను అనేది సోషల్ మీడియా ట్రోల్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం. మీడియా ట్రోల్స్లో కూడా ఎక్కువ మంచు మనోజ్ ఉండడు,
ఉండడు.
విష్ణు అండ్ విష్ణు మంచు లక్ష్మి గారు ఉంటారు, మా mohan babu గారు ఉంటారు, కానీ ట్రోల్స్లో మంచు మనోజ్ అనే అతను ఉంటాడు.
mohan babu మంచు లక్ష్మి ఉంటారు.
బట్ it doesn't mean అంటే అతను మంచివాడైనంత మాత్రాన అలిగేషన్స్ చెయ్యాలని లేదు.
అవును
ఒకవేళ అలిగేషన్స్ చేస్తే సుస్పష్టంగా ఉండాలి. కారు ఎత్తుకుపోయారు, లేకపోతే వీడియో ఫుటేజ్ ఉంది, లేకపోతే కెమెరాస్ ఉంటాయి, కెమెరాస్ చూస్తారు కదా పోలీసులు.
అవును
అసలు పోలీసులు చర్యలు తీసుకోవట్లేదని అంటారు రెండో అలిగేషన్. పోలీసులు ఎందుకు చర్య తీసుకోవట్లేదు అనే దాని మీద సీఐ కాకుండా ఏసీపీ దగ్గరికి వెళ్ళొచ్చు, ఏసీపీ తర్వాత డీసీపీ, అలా పై స్థాయి వరకు వెళ్ళొచ్చు. సామాన్యమైన అతను ఒక సెలబ్రిటీ, సో డెఫినెట్గా అతనికి అతను మళ్ళీ ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి కూడా వినతి చేస్తున్నాడు ఫైనల్గా, ఏమంటే నాకు న్యాయం చేయాలని. ఏ విషయంలో న్యాయం చేయాలి అనేది స్పష్టత అనేది లేదు.
అవును
ఒక పక్కన ఆస్తి నాకు వద్దంటున్నాడు. ఆస్తే వద్దు అనుకున్న వ్యక్తి జల్పల్లి లోపల ఎందుకు చేసుకోవాలి? జల్పల్లిలోనే ఉండాల్సిన అవసరం ఏంటి?
అవును
బయట చక్కగా మౌనిక గారికి కూడా మంచి ఆస్తిపాస్తులున్న ఏదో చిన్న కుటుంబం, చిన్న కుటుంబం కాదు వాళ్ళు, కావాలంటే బంగ్లా కూడా కాదు, పెద్ద మ్యాన్షన్లో ఉండొచ్చు వాళ్ళు.
పేరున్న ఫ్యామిలీ, రాయలసీమలో వన్ ఆఫ్ the పేరున్న రాజకీయ ఫ్యామిలీ.
కరెక్ట్.
మరి ఇది దీనికి ఏమంటారు?
విష్ణు మనోజ్ కూడా చాలా పేరున్న చాలా మంచి సంబంధాలు కలిగిన వ్యక్తే సార్, చిన్న స్థాయి వ్యక్తి ఏం కాదు. తన వెనక కూడా చాలామంది ఎమ్మెల్యేలు, ఫ్రెండ్స్ ఇదంతా ఉన్నారు.
అవును ఉన్నారు అతను.
అలాంటి వ్యక్తి ఇంత చిన్నగా నా కారు ఎత్తుకెళ్ళారు, పోలీసులు పట్టించుకోలేదంటే కాదు కదా సార్.
పైగా విష్ణు అలా ఎందుకు చేస్తాడు? ఒకవేళ విష్ణు అలాగే చేసినప్పటికీ కారు తీసుకెళ్తారు అని అనుకుందాం కాసేపు. ఇది ఇది ఎలా ఉంటుందంటే అండి, పోలీసులు చెప్పేది ఒకటి ఉంటుంది, నిందితులు చెప్పేది ఒకటి ఉంటుంది, బాధితులు చెప్పేది ఒకటి ఉంటుంది. మూడు వర్షన్స్ త్రీ డైమెన్షన్ అంటాం.
అవును.
ఫోర్త్ డైమెన్షన్ ఒకటి ఉంటుందండి. అదేంటంటే అక్కడ నిజంగా జరిగింది ఏంటి అని. ఇది కంప్లీట్గా అందరూ అక్కడ ఉన్న వాళ్ళు, నిందితులు, బాధితులు, పోలీసులు కంప్లీట్గా నిజాయితీతో ఒక విషయం చెప్తే మాత్రమే అసలు విషయం అనేది బయటకు వస్తుంది తప్ప ఈ ఫోర్త్ డైమెన్షన్ అనేది ఎప్పుడు తొందరగా బయటికి రాదు. ఇదేంటంటే వీళ్ళు చెప్పింది మనం వీళ్ళ వర్షన్ వినేటప్పుడు సైకలాజికల్గా కూడా బాగా మాట్లాడితే వీళ్ళు చెప్పేది నిజం, కరెక్ట్, ఎస్ అని చెప్పి హండ్రెడ్లో ఒక వీడియో చూశారు అంటే తొంభై మంది దానికి అట్రాక్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది.
అవును అవును.
అదే పది మంది చెప్పేది అదే అబద్ధం చెప్తున్నాడో లేకపోతే అది ఒక లాజికల్గా ఆలోచించాల్సిన వ్యవహారం. అయితే ఈరోజు నేను చూసిన దాని ప్రకారం ఇది ఇప్పుడు మీడియాకి ఎక్కితే ఏమవుతుందండి, పబ్లిసిటీ తప్ప మీడియా ఉన్న ఆరుస్తుందా తీరుస్తుందా?
ఏం జస్ట్ ఎంటర్టైన్మెంట్గా కిందకు వస్తుంది,
ఎవరో ఏం చేయలేరు. జస్ట్ మీకు ఆ ఎంటర్టైన్మెంట్ కూడా ఎన్ని ఎన్ని రోజులు చూస్తారు, ఎన్నిసార్లు చూస్తారు?
అది వేరే కోణంకి వెళ్ళిపోద్ది.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఫిఫ్త్ టైం వాళ్ళే అంటారు ప్రతిరోజు.
న్యాయం జరగలేదని మీడియా మీదకి వచ్చారు అనుకుంటారు, కానీ అది రోజు ఒక ఎపిసోడ్ లాగా వచ్చి కారు ఎత్తుకెళ్ళారు, దొంగ కొట్టాడు ఇంట్లో, అదే అంటే చాలా సిల్లిగా అయిపోద్ది.
సార్ ఒక ముతక ముతక సామెత ఉంటుంది సార్, అదేంటంటే రోజు చచ్చేవాడికి ఏడ్చేవాడు ఎవడని.
అవును,
మీరు డెప్త్ ఆలోచించండి దానిలో.
కరెక్ట్.
ప్రతిరోజు చనిపోతున్నాడు వ్యక్తి, రెండు రోజులు ఏడ్చారు, మూడు రోజులు ఏడ్చారు, ఐదు రోజులు ఏడుస్తారు, పదో రోజు కూడా బతుకుతున్నాడు, మళ్ళీ పదకొండో రోజు చచ్చిపోతున్నాడు అనుకోండి.
అవును సార్,
రోజు నిత్యం చచ్చేవాడికి ఏడ్చేవాడు ఎవడని ఒక సామెత ఉంటుంది మనకి.
ఎవరు ఉన్నట్లు అదే వీళ్ళకు అప్లికబుల్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు అంటే ఇప్పుడు ఇంకొకటి విషయం మనం మంచు విష్ణు విషయంలో ఒకటి మెచ్చుకొని తీరాలండి. ఇప్పుడు మనోజ్ గారు చెప్పే ఎలిగేషన్స్ కరెక్ట్ అయినా కాకపోయినా మంచు విష్ణు నోరు విప్పకపోవడం, ఆయన పనుల్లో, ఆయన పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో కన్నప్ప రిలీజ్ చేయటం. ఈ కన్నప్ప విషయం మళ్ళీ ఒకసారి చెప్పాలి. ఇప్పుడు భైరవ, నేను భైరవం రిలీజ్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు భయపడిపోయి డైవర్ట్ చేయడానికి నా ఇంటికి వచ్చి ధ్వంసం చేశారు, నా పెట్స్ ఉన్నాయి, నా కారు ఉన్నాయి అంటున్నాడు ఈయన మనోజ్ గారు.
అవును,
అంటే అసలు సినిమా కాంపిటీషన్ దానికి ఇక్కడికి వచ్చేది చేసేదానికి సంబంధం ఏంటి?
అది మాటే కదా సార్. కాదు సార్, సినిమాలు నా సినిమా వస్తుంది నువ్వు భయపడతావు, సినిమాలకు సినిమాలు కాంపిటీషన్ ఏముంటుంది, బాగుంటేనే చూస్తారు సినిమాని.
భయపడుతూ ఒకవేళ భయ భయపడుతున్నాడు అనుకుందాం సార్, భయపడుతూ ఉండుంటే మాత్రం ఇంటికొచ్చి గొడవ చేసి ఎలిగేషన్ చేసి అక్కడ ధ్వంసం చేస్తేనే, ఫర్నిచర్ ధ్వంసం చేసి లేకపోతే కారు ఎత్తుకుపోయి ఇది చేస్తే దానివల్ల అతని సినిమాకు ఒరిగేదేం లేదు కదా.
లేదు
ఇది మనోజ్ గారు కూడా కొంచెం విజ్ఞతతోటి ఆయన కూడా ఆలోచించాలి.
ఆలోచిస్తే. అవును
ఏంటంటే అసలు ఎలిగేషన్స్ చేసే ముందు ఇంకో ఎలిగేషన్ కూడా చేశాడు. ఏంటనంటే నేను మా అన్నయ్యని నిలబెట్టాను, పాండవులు పాండవులు తుమ్మెద అనే సినిమాలో నేను లేడీ గెటప్ కూడా వేసుకున్నా, అన్నయ్యని నిలబెట్టాలి నువ్వు అని.
వేసి అన్నయ్యను నిలబెట్టాలి హీరోగా అని చెప్పాడు అని
ఇప్పుడు ఒక విషయం ఇక్కడ ఆలోచించాలండి. ఏంటంటే ఇక్కడ విష్ణు ఎక్కువ కాదు, మనోజు తక్కువ కాదు.
కాదు
ఒక ఇమేజ్ విషయంలో ఇద్దరికి ఎక్కువ తక్కువ లేకుండా సేమ్ ఇమేజ్ ఉంది.
ఉంది.
సో ఆ టైం లోపల వేరే పెద్ద సీనియర్ యాక్టరు గురించి అతను తీసుకున్నామండి, నేను కొంచెం హెల్ప్ తీసుకున్నాము అని అంటే బాగానే ఉంటుంది. కానీ మనోజ్ చేస్తేనే, ఆ క్యారెక్టర్ చేస్తేనే అన్నయ్య సినిమా నిలబడుతుంది అని చెప్పడం మాత్రం అది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది.
ఆయన అవును
ఇది కాదు అది డెఫినెట్గా ఇది మనం ఎవరిని విమర్శించట్లేదు, It's a pure discussion అండి.
కాదు.
మనోజ్ ఫ్యాన్స్ అయినా సరే, లేకపోతే మంచు ఫ్యామిలీ వాళ్ళకైనా సరే, ఒకవేళ మంచు ఫ్యామిలీ ఎవరైనా చూస్తున్నా సరే, ఒకసారి అంటే పబ్లిక్కి ఒక ఇష్యూకి జరిగేదానికి మధ్యలో మాది మీడియం కాబట్టి ఇప్పుడు జరిగిన దానిలో ఒక విశ్లేషణ ఏంటంటే మాకు చాలా క్లియర్గా అర్థం కావాల్సింది. మనోజ్ గారు మాట్లాడిన దానిలో మా ఇంటికి వచ్చి ధ్వంసం చేశారన్నారు, దానికి సంబంధించిన ఫుటేజ్ నా దగ్గర ఉన్నారు, వీడియోలు మీటింగ్ పెట్టిన వాళ్ళు అవి కూడా బయట పెట్టచ్చు, పెట్టలేదు. రెండో విషయం, మంచు విష్ణు ఆయన చేసే కన్నప్పకి పోటీగా భైరవం రిలీజ్ చేస్తున్నా కాబట్టి ఆయన కక్షపూరితంగా ఇలా చేశారంటున్నారు. దానికి కూడా ఇతమిద్దమైన ఒక లాజిక్ అనేది లేదు. ఎందుకనంటే ఒకవేళ ఇద్దరు కనుక కొట్టుకుంటే ఆ సినిమా మీద ప్రభావం పడితే దాని మీద ఏమన్నా హైప్ వస్తే ఏదో చేసుకోవాలని అనుకుంటారేమో కానీ అసలు ఇది ఇల్లాజికల్ అండి కంప్లీట్గా. అసలు కంప్లీట్గా ఇది అసలు మైండ్లో నుండి తీసేసేయండి. ఆయన సినిమా మీద పోటీగా రావడం ఏంటి, ఎక్కడో తంతే ఎక్కడో పళ్ళు రాలినట్టుగా ఉంది ఈ విషయంలో మాత్రం.
అవును అవును
ఇదొకటి. ఇంకో ఎలిగేషన్ ఏంటంటే ఆస్తి నాది కాదన్నప్పుడు ఇల్లు కూడా వదులుకోవచ్చు కదా బ్రదర్. మనోజ్ గారు, మీకు అసలు చాలా మంచి ఇమేజ్ ఉంది బయట, నిజంగా చెప్తున్నా, మీ ఫ్యామిలీ మీద వచ్చిన ట్రోల్స్ అసలు ఎప్పుడూ మీ మీద రాలేదు. కానీ మీరు మాట్లాడే విధానము అసలు కంప్లీట్గా కొంచెం అసలు వేరే రకంగా అనిపిస్తుంది మాట్లాడేటప్పుడు.
అవును
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొన్ని కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో చూశాను. అదేంటంటే ఈ వీడియోస్ మీద ఇప్పుడు మీ తల్లిదండ్రులకి మీరిద్దరూ ఇంత ఫైట్ చేసుకుని ముసలి వాళ్ళు అయిపోయారు, బీపీలు ఉంటాయి, లేకపోతే షుగర్లు ఉంటాయి, లేదా హెల్త్ ఇష్యూస్ ఏవో ఉంటాయి.
రోజు టెన్షన్, అవును
ఆ టెన్షన్ వాళ్ళకి అవసరమా అనేది కూడా విష్ణు గారు కానీ మంచు మనోజ్ గారు కానీ వాళ్ళిద్దరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అవును మనశ్శాంతి లేకుండా చ- సార్ mohan babu కష్టపడి సంపాదించి పెట్టింది వీళ్ళ ఇమేజ్ అయినా పేరైనా, ఆయనకి ఈ ఏజ్లో వీళ్ళు ఇద్దరు దాన్ని ఫుల్ స్టాప్ పెట్టుకోవచ్చు కదా సార్.
ఎగ్జాక్ట్లీ సార్.
యాక్చువల్గా ఏదన్నా సమస్య జరిగితే mohan babu దగ్గరికి వెళ్ళేవాళ్ళు సార్ సినిమా ఫ్యామిలీస్. అలాంటిది mohan babu సమస్య వస్తే ఆయనకి ఎంత ఫీలింగ్ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో సినిమా సర్కిల్లో ఫ్యామిలీస్ వస్తే mohan babu గారు ఇంటర్నల్గా పరిష్కరించాడు సార్. అలాంటి వ్యక్తికి ఇప్పుడు ఈ సమస్య వస్తే తను మామూలుగా జనరల్గా ఎవరికి చెప్తాడు ఆయన? వీళ్ళు అర్థం చేసుకోవాలి కదా, ఆయన్నే తీసుకెళ్ళి బజార్లో పెట్టినట్లు అవుతుందిగా.
అవును. పైగా ఇంకోటి సార్, అక్కడ కింద కామెంట్స్లో ఏంటంటే ఆయన ఆస్తి ఆయన ఇష్టం, ఆయన విష్ణుకే రాసుకుంటారో లక్ష్మి గారికే ఇస్తారో లేకపోతే మనోజ్ గారికి ఇస్తారో. ఇంకోటి కూడా అంటున్నారు మళ్ళీ మీడియాలో వాళ్ళు ఏమంటున్నారు, మరి మొన్నటిదాకా ఒక ఇష్యూ జరిగితే ఆవిడ మాట్లాడి మనోజ్ తరఫున కొంత వకాల్తా పుచ్చుకున్నారు లక్ష్మి గారు, ఇప్పుడు మాత్రం ఎందుకు రావట్లేదు, ఆవిడ వాటా ఆవిడ తీసుకుని వెళ్ళిపోయారా, అసలు ఇది ఏంటి అని. Brothers, media brothers and social మీడియాలో చూసే వాళ్ళందరికీ ఇది ప్యూర్లీ mohan babu గారు ఆస్తి. ఆ గొడవలు వాళ్ళు పరిష్కరించుకోవాలి ఇంట్లో ఫోర్ వాల్స్ మధ్యలో, లేకపోతే అది చట్టపరంగాను న్యాయపరంగాను చేసుకోవాలి. This is very much clear.
తీసుకో
ఇది ఒక మీటింగ్ పెట్టడం వల్ల లేకపోతే దీన్ని రప్చర్ చేసుకొని మీడియా ముందుకు రావడం వల్ల ఒక రూపాయి కూడా బెనిఫిట్ అనేది అవ్వదు.
మీడియా ఉంది ప్రతి చిన్నదానికి.
అది మనోజ్ గారికి కానీ విష్ణు గారికి కానీ. ఈ విషయం విష్ణు గారికి తెలుసు కాబట్టే ఆయన పబ్లిక్గా మీటింగ్ పెట్టట్లా.
అవును
మొన్న కూడా ఒక మీటింగ్ పెట్టారు, ఏంటి ఆరోగ్య పరిస్థితి ఏంటి mohan babu గారిది అనే విషయంలోనే పెట్టాడు.
అవును
ఏంటి అని అంటే ఆయన చాలా హుందాగానే స్పందించాడు. లేదంటే మా ఫ్యామిలీ ఇష్యూ, మా ఫ్యామిలీ ఇష్యూ అని ఆయన అన్నాడు.
అన్నాడు.
ఫ్యామిలీ ఇష్యూ అని చెప్పి ఆయన అంత క్లారిటీగా ఇది చేసుకున్నప్పుడు ఇతను నాకు భయపడుతున్నాడు మా అన్నయ్య, నేను జైపూర్ నేను రాజస్థాన్ వెళ్తే ఆయన వచ్చి కూతురు బర్త్డే చేసుకుంటుంటే నేను లేని సమయంలో వచ్చి ఇది చేశాడు, లేకపోతే నేను కన్నప్పకి ఆపోజిట్గా భైరవం, వీటన్నిటికీ స్పందించలేదండి విష్ణు గారు.
బర్త్డే, కూతురు బర్త్డే.
అయితే ఆయన స్పందించడు కూడా, స్పందించకపోతేనే కాస్త గౌరవ మర్యాద దక్కుతుందేమో మేబీ.
అవును స్పందించాడు కూడా సార్, గౌరవ మర్యాద అంటే దక్కుతుంది.
సో దీనికి సంబంధించిన విషయాలు కానీ mohan babu గారు కానీ ఇది చేయలేదు. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలో ఏదో చిన్నది ఇంత ఉప్పందిస్తే ఇంత నిప్పు వస్తుంది అన్నట్టుగా ఏదో మనకు వీడియోలు చేసుకోవాలి అనే తాపత్రయంతో చాలామంది ఇంత విషయం దాన్ని ఇంత చేసేసుకొని ఆయన పెట్టారు మీటింగు, ప్రెస్ని పిలిచారు.
అవును
దీనిలో చెప్పిన పాయింట్స్, కన్నప్ప మీద భైరవం వదులుతున్నాను అందుకే భయపడి నాకు కా ధ్వంసం చేయించారు, పోస్ట్ పోన్ కూడా చేయించేసుకున్నారు, నెంబర్ వన్.
పోస్ట్ పోన్ చేసుకున్నాడు సినిమాను కూడా చెప్పాడు
రెండో ముఖ్యమైన పాయింట్, ఆస్తి మీద నాకు ఎలాంటి ఇది లేదు. అలాంటప్పుడు అసలు ప్రెస్ మీట్ పెట్టాల్సిన ఇదే లేదు. ఒకసారి చిన్న లాజిక్ పాయింట్, ఇదే మూడోసారి కనుక నాలుగోసారి కనుక రిపీట్ అయితే నాకు తెలిసి ఏ ఛానల్ కూడా వెళ్ళరు, ఒక్క ఛానల్ కూడా దీని గురించి టెలికాస్టింగ్ కూడా ఉండదు.
సార్. చూస్తున్నంటే ఓవరాల్గా ఈ సమస్య mohan babu గారి ఇంట్లో ఎన్నో ఆయనే సమస్యలు పరిష్కరించిన వ్యక్తులను ఇలా జరుగుతోంది. ఇది ఒక శుభం కార్డు పడితే మంచిదని mohan babu ఫ్యామిలీకి కూడా వీళ్ళకి కూడా, ఇద్దరు నటులే, వాళ్ళ ఫ్యామిలీలో ఇలా జరగకుండా శుభం కార్డు పడాలని కోరుకుందాం సార్ మనం కూడా.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా అండి, డెఫినెట్గా. Because legendary actor Mohan Babu గారు, పైగా ఏజ్డ్ పర్సన్స్కి డెఫినెట్గా సీనియర్ పర్సన్ అయిపోయారు ఆయన
అవును, వన్ ఆఫ్ the Telugu చలనచిత్ర సీమలో ఒక పేజ్ లెక్కించిన వాడు, తెలుగు సినిమా పరిశ్రమ కూడా ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి సార్.
డెఫినెట్గా.
తన వంతు సహా ఇచ్చేశాడు.
అవును,
అలాంటి వ్యక్తికి ఇలాంటివి ఇంకా జరగకుండా మనశ్శాంతిగా మిగిలిన లైఫ్కు ఇంకా నటించే శక్తి కూడా mohan babu గారికి ఉంది. మంచి సినిమాలు చేస్తూ మనల్ని అందరినీ అలరించాలని విష్ణు మనోజ్ కూడా ఇలాంటివన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి సినిమా పరిశ్రమలో వాళ్ళకి సేవ చేయాలనుకున్నారు కాబట్టి దాంట్లోనే అలరించాలి కానీ ఇలా మీడియా ముందుకు వచ్చి రచ్చ చేసుకోకూడదని కోరుకుందాం సార్.
డెఫినెట్గా అండి,
నమస్తే.
డెఫినెట్గా.
నమస్తే.
నమస్తే.